కనీస వేతనం, ఇతర డిమాండ్ల కోసం అంగన్వాడీలు చేస్తున్న సమ్మె 16వ రోజుకు చేరుకుంది. బుధవారం రిలే దీక్షలో G Saritha, M Kaveri, T Krishnaveni, B Vijayamma, B Sukanya, N Sujatha, SK Asha, G Paulamathi, J Manorama దీక్షలో కూర్చున్నారు. వీరికి అసోసియేషన్ నాయకులు పూలమాలలు వేసి అభినందించారు. అందరూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం సుమారు 2 కిలోమీటర్ల దూరం ర్యాలీగా ముసునూరులోని ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంటి వద్దకు అంగన్వాడీ కార్యకర్తలు వెళ్లారు. ఎమ్మెల్యే లేకపోవడంతో ఇంటి గేటు ఎదుట కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే అంగన్వాడీల సమస్యలపై మాట్లాడాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీ వర్కర్ల అసోసియేషన్ జిల్లా కార్యదర్శి రెహానా బేగం, వజ్రమ్మ, ఆశా వర్కర్ జి పౌలమతి మాట్లాడుతూ 4 సార్లు ప్రభుత్వం చర్చలు జరిపినా వేతన పెంపు హామీ ఇవ్వలేదన్నారు. వేతనం పెంచే వరకు ఉద్యమం ఆగదని తెగేసి చెప్పారు.
అంగన్వాడీలు వేతనాలు పెంచాలని, గ్రాడ్యుటీ అమలు చేయాలని మెయిన్ డిమాండ్గా అడుగుతా ఉన్నాము. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం 4 సార్లు చర్చలు జరిపింది. ఈ 4 సార్లు చర్చల్లో కూడాను ఎక్కడ కూడాను జీతాలు పెంచుతాము అనే మాట మాత్రం రాకుండా, మీకు వయసు 62 సంవత్సరాలకు పెంచుతాము, అట్లాగే మీకు ప్రమోషన్లు ఇస్తాము 50 సంవత్సరాలు, ఇవన్నీ చెప్తున్నారు. 62 సంవత్సరాల వరకు మేము డ్యూటీ చేయాలంటే, బతికి ఉండాలంటే జీతాలు పెంచాలి కదా జగనన్న. మేమేం కోరుతున్నామంటే, ఇప్పుడు పెరిగిన ధరలు 4 సార్లు 5 సార్లు ధరలు పెరిగాయి, మా జీతాలు మాత్రం పెరగలేదు. అందుకని మళ్ళా మీరు ఎన్నికల కోడ్ వచ్చిందనుకోండి, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరే చెప్తారు, అమ్మా నోటిఫికేషన్ పడింది, నేను జీతాలు పెంచలేకపోయాను అని. మీరు అందరికీ రకరకాల పద్ధతుల్లో బటన్ నొక్కి డబ్బులు వేస్తూ ఉన్నారు. మరి అవన్నీ కూడా మేమే భరిస్తున్నాం కదా. మాకు పెంచేటటువంటి ధరల్లో కానీ, పన్నుల్లో కానీ, కరెంటు బిల్లులో కానీ, నీటి పన్నులో కానీ, చెత్త పన్నులో కానీ మీరు రకరకాలుగా వేసి తీసుకుంటా ఉన్నారు. కాబట్టి మేమన్నీ కూడాను సమకూర్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము. ఇప్పటికి 3 నెలల నుంచి జీతం రాలేదు జగనన్న మాకు. ఇది ఆలోచించి మీ అక్క చెల్లెమ్మలైన అంగన్వాడీలను వెంటనే మీరు నేరుగా ఒక ప్రకటన ఇచ్చి వేతనాలు పెంచిన తర్వాతనే మేము ఈ శిబిరంలో నుంచి, ఈ సమ్మెలో నుంచి బయటికి వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాము. ఈరోజు ఎమ్మెల్యేలందరినీ కూడా రిక్వెస్ట్ చేయడానికి, సామూహికంగా రాయబారం చేయడానికి అంగన్వాడీలందరం వచ్చాము. వాళ్ళైతే గడప గడపకి పోయి ఉన్నారు, మేము మాత్రం ఎమ్మెల్యే గడపకు వచ్చున్నాం సార్. అందుకని మీరు ఇప్పటికైనా ఆలోచించి జీతాలు వెంటనే పెంచండి, గ్రాడ్యుటీ అమలు చేయండి. మీరు అనుకుంటే ఏమైనా చేయగలరు, అనుకోవటం లేదు కాబట్టి ఏం చేయటం లేదు. మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా వేతనాలు పెంచమని ఇప్పటికైనా మీ అందరినీ మిమ్మల్ని మేము కోరుతూ ఉన్నాము. మీరు ఎప్పుడైతే వేతనాలు పెంచుతూ ప్రకటన నేరుగా ఇస్తారో ఆ రోజు మేము సమ్మె విరమిస్తాము. లేదనంటే ఇప్పుడు మేము కూడాను అంగన్వాడీ సత్తా చూడు, భగభగమండే సూర్యుడు చూడు అనే పద్ధతుల్లో మేము కూడా పోరాటానికి సిద్ధపడతాము అని మీ అందరికి మీకు తెలియజేస్తున్నాము.
Anganwadi helpers and workers union తరఫున మేమందరం ఈ నెల 12వ తేదీ నుంచి నిరాహార దీక్షలో కూర్చున్నాము. కానీ ప్రభుత్వం వారు ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. మమ్మల్ని, మా వారిని పిలిచి 4 సార్లు చర్చలకు పిలిచారు, కానీ మాకు ఎటువంటి ఫలితాలను ఇవ్వలేదు. మమ్మల్ని పిలిచి అవమానపరుస్తున్నారు. కనుక మేము ఈ నిరాహార దీక్షను ఆమరణ నిరాహార దీక్షను కూడా కొనసాగిస్తామని కోరుకుంటున్నాము.
అండ్ హెల్పర్స్ తరఫున మేము 12వ తేదీ నుంచి ఈ నిరావధిక సమ్మె అనేది చేస్తున్నాము. ఇప్పటికి 16 రోజులు సమ్మెలో ఉన్నాము. కానీ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించలేదు. ఇప్పటికి చర్చలు 4 సార్లు జరిపాయి. కానీ చర్చలకు పిలిచి మమ్మల్ని అవమానం చేస్తున్నారు. కానీ ఇప్పటికైనా ప్రభుత్వం మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా కనీస వేతనం పెంచాలని మేము కోరుచున్నాము. కానీ ప్రభుత్వం దానికి మొండి వైఖరి చేస్తుంది. కానీ ఇప్పటికైనా కానీ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇంకనైనా కానీ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించకపోతే మేము ఇంకా ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
మేము అంగన్వాడీ టీచర్లు అండ్ హెల్పర్ యూనియన్ అండి. గత 12వ తేదీ నుంచి ఇప్పటి వరకు 16 రోజులుగా మేము సమ్మె చేస్తూ ఉన్నాం. అయితే మా రాష్ట్ర కమిటీ మా వాళ్ళని పిలిచి 4 రోజులు చర్చలు జరిపించారు. అయితే ఎలాంటి స్పందన లేదండి. తెరచాటు ఉండి దాగుడు మూతలు ఆడుతుంది ప్రభుత్వం. మేము ఎంతగానో కష్టపడి పనిచేస్తున్నాం. మా కష్టానికి తగిన ఫలితం ఇవ్వమనే మాత్రమే మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు ఒక సామాన్యుడు బతకాలంటే 26,000 కనీస వేతనం కావాలి. ఆ కనీస వేతనం కోసం మేము పాకలాడుతున్నాం. అయితే మేము చేస్తున్నటువంటి పని ప్రభుత్వం గుర్తించట్లేదండి.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ 11వ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఆవురా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి. 1099 రూపాయలకే 2 ప్యూర్ లెనిన్ సారీస్, 2499 రూపాయలకే 2 త్రిపుర పట్టు సారీస్, 899 రూపాయలకే 2 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, 444 రూపాయలకే 2 బాయ్స్ ఫుల్ సూట్స్, 899 రూపాయలకే 2 twills shirts, branded men's wear pi buy 2 get 2, buy 1 get 25% discount. Suitings and shirtings pi up to 39% discount. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.